హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్కి డాట్స్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం కట్ చేసుకున్న లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకోవాలి. మీరు లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్కి రాంగ్ సైడ్ వైపున లైనింగ్ని పెట్టేసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఆల్రెడీ లైనింగ్ని మెయిన్ పీస్ని మిషన్తో పని లేకుండా గమ్తో జాయింట్ చేసేసానండి. ఇలా గమ్తో ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూసారు కదా, ఎలాంటి క్లాత్ అయినా సరే మనం మిషన్తో పని లేకుండా లైనింగ్ని మెయిన్ పీస్ని ఈ విధంగా గమ్తో జాయింట్ చేసేసుకున్నాము అంటే ఎక్కడా కూడా ముడతలు అనేవి రాకుండా ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. అసలు మనం ఎలా జాయింట్ చేసామో కూడా తెలియదు అనమాట. ఫినిషింగ్ అయితే అంత నీట్గా వస్తుంది. ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే లైనింగ్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్స్ని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ డాట్స్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మెయిన్ డాట్ని స్టిచ్ చేసుకోవాలి, తర్వాత రెండో డాట్ని స్టిచ్ చేసుకోవాలి, తర్వాత మూడో డాట్ని స్టిచ్ చేసుకోవాలి. అలాగే మీరు ఆల్రెడీ ప్రాక్టీస్ ఉండే వాళ్ళైతే ఈ డాట్స్ని డైరెక్ట్గా స్టిచ్ చేసుకోండి. కానీ బిగినర్స్ అయితే మాత్రం మీరు ఈ డాట్స్ని డైరెక్ట్గా స్టిచ్ చేసుకోవద్దండి. ఇప్పుడు నేను చూపించే విధంగా స్టిచ్ చేసుకున్నారు అంటే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఫస్ట్ అయితే మనం మార్క్ చేసుకున్న ప్రతి మార్కింగ్ దగ్గరికి కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గరికి స్టిచ్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండో డాట్ దగ్గర మూడో డాట్ దగ్గర కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మెయిన్ డాట్ని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ మెయిన్ డాట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ టక్స్ రెండు కూడా ఇలా ఒకే చోటికి వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇక్కడ చూడండి, మనం డాట్ పొడవు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే స్టిచ్ మీద ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు రెండో డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ రెండో డాట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు మనకి ఫోల్డింగ్ మీద డాట్ వెడల్పు వచ్చేసి పావించి ఉండేలా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు మూడో డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ మూడో డాట్ని స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా మనకి డాట్ వెడల్పు వచ్చేసి ఫోల్డింగ్ మీద పావించి ఉండేలా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్రతి డాట్ దగ్గర కూడా మీ నెయిల్తో ఒకసారి రఫ్ చేసుకోండి. ఇలా రఫ్ చేసుకోవడం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. డాట్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసారు కదా, ఇదే విధంగా రెండో పార్ట్ కూడా స్టిచ్ చేసుకోవాలి. రెండో పార్ట్ కూడా స్టిచ్ చేసుకున్నాం కదా. ఎప్పుడైనా సరే మనం ఈ డాట్స్ని స్టిచ్ చేసుకునేటప్పుడు డైరెక్ట్గా స్టిచ్ చేసుకోకుండా ఇప్పుడు నేను చూపించిన విధంగా ముందుగా ప్రతి డాట్ దగ్గరికి కూడా ఒక స్టిచ్ అనేది వేసుకొని తరువాత ఈ విధంగా డాట్స్ని స్టిచ్ చేసుకున్నాము అంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.